అయోధ్య నుండి వచ్చిన రాములూరి అక్షింతల పంపిణీ కార్యక్రమం గురువారం శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు జరిపి ప్రారంభించారు. మాతలు రామనామ నినాదంతో పరిసరాలు మారుమోగాయి. అనంతరం ఆలయ నిర్వాహకులు ఇచ్చేసిన భక్తులకు అల్పాహారం ఏర్పాటు చేశారు. మహిళలు జట్టుగా ఏర్పడి ఇంటింటికి అక్షింతలు పంపిణీ చేశారు. మొన్న మల్లేశం గౌడ్, టీవీ సూర్యం, టీవీ సత్యం, సిరిసిల్ల శ్రీనివాస్ నివాసాలలో అక్షింతల పంపిణీ జరిగింది. ఈనాటి కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు భట్టు సుధాకర్, కార్యదర్శి శ్రీనివాస్, నిర్వాహకులు గుడికందుల శ్రీనివాస్, విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర నాయకులు ఆదిరెడ్డి, రాములూరి అక్షింతల కన్వీనర్ రాజేశ్వరరెడ్డి, అధ్యక్షులు న్యాయవాది సుబ్రహ్మణ్యం, అశోక్ జీ, పద్మాకర్, విహెచ్పి ఉపాధ్యక్షుడు సామాజిక కార్యకర్త తౌట రామచంద్రం, కొత్తపల్లి శ్రీనివాస్, నాగభూషణం, ముస్పట్ల లక్ష్మీనారాయణ, కేఎల్వి కృష్ణ, ఉమాపతి, సంతోష్, రాములు, అనంతుల శ్రీనివాస్, చిన్నాకుల అశోక్, ఊటూరు అశోక్, భట్టు అరుణ్, నూనె రాధాకృష్ణ, ఆలయ అర్చకులు రోహిత్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్.
ఐదు వందల సంవత్సరాల హిందువుల యొక్క పోరాటము రామజన్మభూమి స్థలంలో ఎక్కడైతే రాముడు పుట్టిన జన్మస్థానం ఉందో అయోధ్యలోనే మందిర నిర్మాణం జరిగి తీరాలన్న పూజ్య ధర్మాచార్యుల ఆకాంక్ష నెరవేరింది. అయోధ్యలోనే మందిర నిర్మాణం కోసం ఎంతోమంది మహాపురుషులు త్యాగం చేశారు, బలిదానాలు చేశారు. కాబట్టి మందిర్ వహీ బనాయింగే అని మనం అనుకున్నాం, అది సాధించినాము. సాధించినటువంటి మన స్వప్నము సాకారమైంది. మర్యాద పురుషోత్తముడు భగవాన్ శ్రీరామచంద్రుడు యుగ పురుషుడు, అలాంటి గొప్ప వ్యక్తి మందిర నిర్మాణం జరగాలి. ఇది కేవలం మందిరము నిర్మాణం కాదు, ఇది ఇది జాతి పునర్నిర్మాణము. దేశము, సంస్కృతి, మన ఆచారాలు, మన సాంప్రదాయాలు, మన కుటుంబం యొక్క పరంపర, సనాతన ధర్మానికి ప్రతీక అయినటువంటి ధర్మానికి ప్రతీక అయిన శ్రీరామచంద్రుని భవ్య మందిరం అయోధ్యలోనే జరిగి తీరాలన్న హిందువుల యొక్క ఆకాంక్ష, కల స్వప్నము సాకారమైంది. జనవరి ఇరవై రెండు రామ్లల్లా బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. కాబట్టి ఈ ఇరవై రెండవ తేదీ మందిరం ఆధారంగా మనమందరం కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. దానికోసం జనసంపర్క అభియాన్ పేరుతోని జనవరి ఒకటి నుంచి పదిహేను ఇంటింటికి వెళ్ళి అయోధ్య కరపత్రము, ఆ తర్వాత అయోధ్యలో పూజింపబడిన అక్షంతలు ప్రతి ఇంటికి చేరాలి. రాముడే స్వయంగా అక్షంతలు పంపి ఆ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఆహ్వానించినట్టుగా ప్రతి ఇంటికి వెళ్ళి ఆ విధంగా ఆనందంగా అక్షంతలు పంచే కార్యక్రమం ఏదైతుందో గొప్ప అనుభూతిని ఇస్తుంది. కాబట్టి ఆ విధంగా అది ఒక కార్యక్రమం. అక్షంతలు, కరపత్రము, అయోధ్య చిత్రపటం. ఆ రోజు సాయంత్రము దేవాలయ కేంద్రంగా అందరం కలవాలి, సంకీర్తన చేయాలి, రామ భక్తిని, రాముని కృపకు పాత్రులు కావాలి, హారతి ఇవ్వాలి, ప్రసాదం తీసుకోవాలి, ఆబాల గోపాల మందిర కేంద్రంగా జరగాలి, కార్యక్రమం నిర్వహించుకోవాలి. దీపావళి పండుగలు నిర్వహించుకోవాలి. సాయంత్రం ఐదు దీపాలు వెలిగించాలి, పంత పంచభూతాలు ఆహ్వానిస్తున్నట్టుగా. కాబట్టి ఈ విధంగా సీతమ్మను సంతోషపెడుతూ, సీతమ్మను స్మరిస్తూ, ఆ రాముడి చెంతనే సేవ చేసినట్టు సీతమ్మ అనుయాయులైన తల్లులందరూ కూడా ప్రతి ఇంటి కేంద్రంగా ఐదు దీపాలు వెలిగించాలని చెప్పి స్వామీజీల యొక్క పిలుపు మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని ఒక వేడుకలాగా హిందువులందరూ, రామభక్తులందరూ, దీక్షా స్వాములు, ధార్మిక సంస్థలు, ఆబాల గోపాలం అందరం కూడా ఒక చరిత్రలో సువర్ణ ఘట్టము జనవరి ఇరవై రెండు ఒక చారిత్రాత్మకమైనటువంటి ఒక యుగ పురుషుని యొక్క విగ్రహ ప్రతిష్ఠ జరుపుకోబోతున్నాం. కాబట్టి ఇది హిందువులని గర్వించు, హిందువుగా జీవించని ఏ విధంగా అయితే నినాదం చెప్తున్నామో ఈ స్వప్నము సాకారం అవుతున్నట్టు వేళ కాబట్టి అందరం కలిసి ఒక పండుగలా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. జై.
జై శ్రీరామ్. Jagityal పట్టణంలో అభయ అభయాంజనేయ స్వామి దేవాలయంలో ఈరోజు ఒక వైభవపేతంగా పొద్దున్నుంచే పూజలు జరగడం ప్రారంభమైంది. ఈరోజు అభయాంజనేయ స్వామి యొక్క దేవస్థానం యొక్క కమిటీ చైర్మన్, అదేవిధంగా మిగతా సభ్యులు, భక్తులు, మహిళలు పెద్ద ఎత్తున ఈరోజు గడప గడపకి మన యొక్క అయోధ్యలో పూజింపబడిన యొక్క అక్షింతలు ఈరోజు నుంచి పంపిణీ జరగబోతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క అయోధ్య నుంచి వచ్చిన యొక్క అక్షంతలను మంచి హారతితోని, పల్లెంతోని, తన యొక్క ఇంట్లో ఉన్నటువంటి యొక్క కొన్ని అక్షంతలు కలుపుకొని ఈ అక్షంతలు దాంట్లో అక్షంతలు వస్తాయి. మృగముద్రలో ఈ అక్షంతలు అందరూ కూడా ఇవ్వబడతాయి. కాబట్టి అందరూ హిందువులు కూడా స్వీకరించాల్సిందిగా ఈ యొక్క రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు, అదేవిధంగా అభయాంజనేయ స్వామి దేవస్థానం యొక్క కమిటీ వాళ్ళు ఈ యొక్క చుట్టుపక్కల ఉన్న యొక్క అన్ని వీధులకి కూడా ఈ యొక్క దేవస్థాన కమిటీ తరపున అందరూ కూడా జట్లు జట్లుగా వెళ్ళి ఇప్పుడే దేవాలయంలో కలశాలు అన్నీ కూడా సిద్ధం చేయబడి ఉన్నాయి. కాబట్టి మహిళలందరూ కూడా సిద్ధమై ఉన్నారు. కాబట్టి మనందరం కూడా భక్తి శ్రద్ధలతో ఇవన్నింటిని మనం స్వీకరిద్దాం. అదేవిధంగా ఇరవై రెండో తేదీ నాడు అయోధ్యలో రామ్లాలాలో శ్రీ బాలరాముని యొక్క నూతన విగ్రహ ప్రతిష్టాపన. ఐదు సంవత్సరాల బాలుడు ఎంత అందంగా ఉంటాడో, ఎంత ఆనందంగా ఉంటాడో, ఎంత ముద్దుగా ఉంటాడో అలాంటి బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్టాపన అక్కడ జరుగుతూ ఉంటుంది. అదే సమయం లోపల మన Jagityal లో ఉన్నటువంటి అన్ని దేవాలయాలతో పాటుగా ఈ అభయాంజనేయ స్వామి దేవాలయం కూడా ఒక శ్రీని ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా భక్తులందరూ కూడా అన్న ప్రసాదాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆ ఉదయం పది గంటల నుంచి రామనామ సంకీర్తన, అదేవిధంగా హనుమాన్ చాలీసా ఇవన్నీ కూడా కోలాహలంగా ఉండబోతుంది. దేవాలయం కూడా అద్భుతమైన ఒక అలంకరణతో చేయబడబోతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఆ రోజు ఉదయం అందరూ కూడా దేవాలయంకి రావాలి. అదేవిధంగా సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత ఐదు దీపాలు మనం ప్రతి ఇంట్లో వెలిగించాలి. ఐదు దీపాలు అంటే పంచపాండవులు, పంచభూతాలు, అదేవిధంగా ఐదు సంవత్సరాల యొక్క చరిత్ర, ఐదు వందల సంవత్సరాల యొక్క చరిత్ర, అదేవిధంగా ఐదు మంది ఇంటింటికి వెళ్ళి పంచడము, ఐదు దీపాలు వెలిగించడం. ఇది మన యొక్క ఐదు మానవ హిందువులు హిందువులు ఈ భూమాత, మాత, గోమాత, మఠ మందిరము, ధర్మ గ్రంథాలు, ఈ ఐదు కూడా మానవ హిందువులు. కాబట్టి ఐదు చిహ్నం దానికి. కాబట్టి ఐదుటిని మనము ఖచ్చితంగా పాటిస్తూ మన ఇంటికి ఐదు మంది మహిళలతో పాటుగా పురుషులు అనేక మంది జట్లు జట్లుగా వస్తారు. కాబట్టి ప్రతి ఇంటికి అయోధ్య అక్షంతలు చేరుతాయి. ఎవరైనా ఈ చుట్టుపక్కల రాని వాళ్ళు ఉంటే అభయాంజనేయ స్వామి యొక్క దేవాలయం యొక్క కమిటీ వాళ్ళని కానీ మన ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు కానీ, విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ కార్యకర్తలు కానీ, లేదా దేవాలయ పూజారిని కానీ అడిగినట్లయితే తప్పనిసరిగా మీ ఇంటికి వచ్చి గడప లోపల మీకు అక్షంతలు అందజేయబడతాయి.
దేవాలయంకి వచ్చి.
ఇప్పుడు అందరూ కూడా సామరస్యంతో అందరూ కూడా ఇదొక శక్తి. జై శ్రీరామ్ అంటే కలిపేది, జై శ్రీరామ్ అంటే అందరినీ విడదీసేది కాదు. ఇప్పుడు ప్రపంచం అంతా ఈరోజు కలవబోతుంది. ఇరవై రెండో తేదీ నాడు ప్రపంచంలో ఉన్న అనేక మంది దేవస్థ అన్ని దేశాల యొక్క ప్రధానమంత్రులు రాబోతున్నారు. వాళ్ళందరినీ కూడా మనం మన అదృష్టం ప్రపంచం మొత్తం నుంచి రాముని యొక్క ప్రతిష్టాపనకు రాబోతున్నారు. ఆ తర్వాత ఇరవై రెండు తర్వాత ఇరవై మూడో తేదీ నుంచి మొదలుకొని అందరూ కూడా ఆ యొక్క అయోధ్య రాముని యొక్క దర్శనానికి వెళ్ళాలని చెప్పేసి అయోధ్య తీర్థక్షేత్ర ట్రస్ట్ పిలుపునిచ్చింది. ఆ పిలుపుని అందుకొనే ఈరోజు అభయాంజనేయ స్వామి దేవస్థానం వాళ్ళు కూడా మొత్తం ప్రజల్లోకి ఈ యొక్క వాతావరణాన్ని తీసుకెళ్ళాలని చెప్పేసి ఒక కోలాహలమైన ఒక వాతావరణంతో ఈరోజు బయలుదేరుతున్నారు. ఇప్పుడు అందరూ కూడా ఈ యొక్క మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఆ శ్రీరామచంద్రుని యొక్క కృపకు పాత్రలు అవుదామని చెప్పేసి.
ఈరోజు శ్రీ మంద మల్లేష్ Durga Siti Cable వారి ఇంటికి ఈ శ్రీరాముల వారి అక్షింతలు అయోధ్యలో శ్రీ రామజన్మభూమిలో బాలరాముని యొక్క మరి వారికి అభిషేకించినటువంటి పూజించినటువంటి అక్షింతలు మన భాగ్యనగర్కి తర్వాత మన జగిత్యాలకు తీసుకురావడం జరిగింది. ఈ ఇక్కడ అభయాంజనేయ స్వామి దేవాలయం లోపల పూజించిన తర్వాత ఈ అరవింద్ నగర్, బాలాజీ నగర్, కృష్ణానగర్ లోపల నాలుగు జట్లుగా ఏర్పడి వితరణ జరుగుతున్నది. ఈ అక్షింతలు మనము ఇరవై రెండు వరకు మన పూజా మందిరంలో ఉంచుకొని తర్వాత మనం వీలైతే మనం దాన్ని కొద్దిగా పసుపు నూనె, పసుపు నెయ్యి కలుపుకొని వృద్ధి చేసుకొని శుభకార్యాలలో కూడా మనము మనము ఈ అక్షింతల్ని వా వాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత ఇరవై రెండవ తేదీ జనవరి ఇరవై రెండవ తేదీ అయోధ్య రామజన్మభూమి లోపల రామ్లల్లా విగ్రహ ప్రతి ప్రాణప్రతిష్ఠ జరుగుతున్నది. ఆ ప్రాణప్రతిష్ఠ రోజు పదకొండు నుండి ఒంటి గంట వరకు ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. అందరూ మనం వీక్షించాల్సినటువంటి ఆవశ్యకత ఉంటుంది. గుళ్ళల్లో తర్వాత మన వీధి లోపల మనము స్క్రీన్లు కానీ టీవీలు కానీ ఏర్పాటు చేసుకొని తర్వాత కార్యక్రమాన్ని వీక్షించి ప్రసాద వితరణ కూడా మనం చేసుకోవచ్చు. కొన్ని చోట్లయితే భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతున్నది. తర్వాత ఇరవై రెండు సాయంత్రం మనము మన ఇళ్లల్లో దీపావళి జరుపుకోవాలి. కాబట్టి కనీస పక్షం లోపల ఐదు దీపాలని ఇంటి పూజా మందిరంలో రెండు, ఇంటి గడప వాకిట్లో రెండు, తర్వాత తులసి కోట దగ్గర ఒకటి, ఐదు దీపాలు కనీసం మనం వెలిగించి ఆ రోజు దీపావళి దేశవ్యాప్తంగా జరుగుతున్నది. ఆ దీపావళిని కూడా మనం శోభాయమానంగా జరుపుకుందాము. ఇంకా వీలైతే విద్యుత్ దీపాలతోని పటాసులు పేల్చి మనము ఒక శోభాయమైనటువంటి ఒక పండగ దినంగా ఐదు వందల సంవత్సరాల ఎక్కడైతే మనము రామ మందిరాన్ని కూల్చివేసి ఏదైతే వివాదాస్పదమైన కట్టడం ఉందో దాన్ని తొలగించి డిసెంబర్ ఆరు పంతొమ్మిది వందల తొంభై రెండులో తొలగించబడింది. ఇప్పుడు ముప్పై ఏళ్ల తర్వాత మళ్ళీ ఏ మాత్రం రక్తపాతం లేకుండా సామరస్యంగా మనము ఈ శ్రీరాముని వారి మందిర నిర్మాణం భవ్యంగా దివ్యంగా జరుగుతున్నది. ఈ దీనికి మనము నిధి సేకరణ కూడా చేసిన సంగతి మీకు తెలుసు. ఆ నిధి సేకరణలో మనం అనుకున్నది రెండు వేల ఐదు వందల కోట్లు అనుకుంటే మరి ప్రజల నుంచి వచ్చిన స్పందన కారణంగా నాలుగు వేల కోట్లు మించినటువంటి వచ్చింది. తర్వాత ఇప్పుడు కేవలం నాలుగు వందల యాభై కోట్లతో నిర్మాణమైనటువంటి మొదటి అంతస్తు లోపల బాలరాముని ఈ రామ్లల్లా యొక్క విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరుగుతున్నది. చాలా శోభాయమానంగా జరుగుతున్నది. దాన్ని మనందరం వీక్షిద్దాము. సాయంత్రం దీపావళి జరుపుకుందాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
చెప్పండి.
గౌరవనీయులు పెద్దలు, విశ్వ హిందూ పరిషత్ కార్యవర్గ సభ్యులు స్టేట్ నుంచి ఎక్కడెక్కడి నుండో ఈరోజు మన అభయాంజనేయ స్వామి దేవాలయంకు రావడం ముదావహం. అక్షంతల కార్యక్రమాన్ని మన అభయాంజనేయ స్వామి దేవాలయం నుండి ఈరోజు ఈ అక్షంతల కార్యక్రమాన్ని మమ్మల్ని కూడా దానిలో కలుపుకొని మమ్మల్ని కూడా పుణ్య అతీతులు చేస్తున్నారు. వారికి నేను మా సేవా సమితి పక్షాన కృతజ్ఞతలు తెలుపుతూ ఇట్టి కార్యక్రమాన్ని మనమందరము దయచేసి ఒకటే ప్రజలకు విన్నపం ఏమిటి అంటే, మేము వచ్చినప్పుడు ఇంటిలో లేకపోయినా ఊరికి పోయినా అయ్యో రాలేదని మీరు బాధపడవద్దు. మన దేవాలయంలో కానీ, మా కార్యవర్గ సభ్యులు కానీ, మన విశ్వ హిందూ పరిషత్ మన వాళ్ళకు కానీ ఎవరికి చెప్పినా మళ్ళీ మేము వచ్చి మీ ఇంటికి వచ్చి మీ అక్షంతలు తప్పకుండా ఇవ్వ ఇవ్వడానికి మేము సంసిద్ధత తెలుపుతున్నాం. ఎందుకొరకంటే మేము వచ్చిన టైంలో కొంతమంది ఉండకపోవచ్చు, దయచేసి అన్యదా భావించద్దు. మా ఇంటికి రాలేదు, మా ఇంటికి రాలేదు అని దయచేసి వేరే విధంగా అర్థం చేసుకోక మేము కూడా మనందరం కలిసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి. మన దేవాలయానికి అభివృద్ధికి వీరంతా వచ్చినందుకు నేను మా సేవా సమితి పక్షాన మరీ మరీ ధన్యవాదాలు. మన రామాలయం ట్వంటీ సెకండ్ వరకు ఎన్ని ఎట్టి కార్యక్రమం మీరు నిర్వహించి ఏ సూచనలు ఇచ్చినా మేము అట్టి కార్యక్రమాన్ని ముందుండి చేస్తామని నేను మా కార్యవర్గ సభ్యుల పక్షాన మీకు హామీ ఇస్తూ మీరు ముందటుండి మమ్మల్ని తీసుకెళ్లాలని మరి మీరు వేడుకుంటూ సేవా సమితి పక్షాన.
శుభాకాంక్షలు. ఈ సదావకాశాన్ని అభయాంజనేయ స్వామి వారు ఉపయోగించుకొని అక్షింతల వితరణ కార్యక్రమానికి ముందుకు వచ్చి వారి సహృదయంతో ఎంతో దీన్ని ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. వారందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
జై శ్రీరామ్. Jagityal పట్టణ ప్రజలందరికీ శుభాభినందనలు. ఈరోజు ఎంతో శుభదినం. ఈరోజు అరవింద్ నగర్ అభయాంజనేయ స్వామి ఆలయంలో శ్రీ బాలచంద్రుని దగ్గర బాలరాముడి దగ్గర పూజింపబడినటువంటి అక్షంతల వితరణ కార్యక్రమము జరగడం జరుగుతుంది. అందులో మేము భాగస్వాములైనందుకు ఎంతో సంతోషిస్తున్నాము. ఇట్లాంటి ఇలాంటి సువర్ణ అవకాశాన్ని శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయ కమిటీ సభ్యులు మరియు ఆర్ఎస్ఎస్ కార్యకర్త శ్రీ జిడిగ పురుషోత్తం గారు మాకు కల్పించారు. మా మహిళలందరి తరఫున వాళ్ళందరికీ ఎంతో ధన్యవాదాలు. మరియు హిందూ ధర్మ పరిరక్షణలో భాగంగా మరియు హిందూ ఆలయ పునరుద్ధరణలో భాగంగా ఈ కార్యక్రమం ద్వారా హిందువులందరూ ఏకమై ఒకే త్రాటిపై నిలబడడానికి కూడా ఎంతో అవకాశం ఉన్నది. మరియు మనం హిందువులందరంలో హిందువులందరిలో కూడా నూతనోత్సాహము ఎంతో ఉప్పొంగుతోంది. ఈ ఆలయ నిర్మాణం ద్వారా ఎన్నో ఏండ్ల సంవత్సరాల కిందటి ఈ ఆలయ నిర్మాణము ఈరోజు మన పెద్దలు దేశ నాయకులందరూ సమైక్యమై దాన్ని పునరుద్ధరించారు. దానికి మనమందరము మనవంతు భాగంగా మనము ఇలాంటి కార్యక్రమాలు వచ్చినప్పుడు మనము వినియోగించుకోవాలి. అందుకు మేము ఎంతో సంతోషపడుతున్నాను. మా అందరి తరఫున మా ధన్యవాదాలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఐదు వంద ఐదు వందల సర్వ సంవత్సరాల తర్వాత శ్రీరామ జన్మభూమి దగ్గర ఆలయ నిర్మాణం జరగడం మన దేశంలోని హిందువుల హిందువులకే కాకుండా ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క హిందువుకి ఇది ఒక గొప్ప పండగ. అన్ని పండగల కంటే మనం గొప్పగా జరుపుకునే పండగ ఇదే. రామ జన్మభూమి పునః ఐదు వందల సంవత్సరాల తర్వాత అది పునర్నిర్మితం అవుతుందంటే దానికి మోడీ గారే కారణము. ఐదు అక్కడి క్షత్రియులు ఐదు వందల సంవత్సరాల తర్వాత చెప్పులు తలపాగా ధరి ఇప్పుడు ధరిస్తున్నారు. ఇన్ని రోజులు లేకుండా వాళ్ళు నడిచారని చదివినప్పుడు చాలా వాళ్ళని చూ వాళ్ళని తలుచుకుంటే చాలా గర్వంగా అనిపించింది. వారు నిజమైన రామ భక్తులు. అలాగే రాముడు అంటేనే ఆదర్శ పురుషుడు. అలాంటి రాముణ్ణి ఆదర్శంగా తీసుకొని దేశంలోని ప్రతి ఒక్కరూ రాముని ఆదర్శాలను పాటిస్తే ఈ దేశం సుభిక్షం అవుతుంది, తప్పకుండా సుభిక్షం అవుతుంది. అందరికీ జై.